Sanskriti Vidyalaya nursery to 10th class అడ్మిషన్లు జరుగుచున్నవి. బస్సు సౌకర్యం కలదు. Sanskriti Vidyalaya, government junior college road, Viswanathapuram, Podili. Cell 9666681749.
మే 28న podili పట్టణంలోని పొగాకు వేలం కేంద్రానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి రానున్న నేపథ్యంలో శనివారం నాడు పొగాకు వేలం కేంద్రాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి బత్తుల బ్రహ్మానందరెడ్డి, రాష్ట్ర కార్యదర్శి కేవీ రమణారెడ్డి సందర్శించారు. పొగాకు వేలం కేంద్రంలో రైతులతో భేటీ ధరల వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
రేపు 28వ తేదీ బుధవారం జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు. ఏమి మొత్తం చూస్తారు. మళ్ళా రైతులకు న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తారు. అందరు రావాలి. తమ్ముడు, రాష్ట్రంలో రైతుల పరిస్థితి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అతి దారుణంగా అప్పుల ఊబిలో కూరుకుపోయేటటువంటి ప్రమాదం ఏర్పడింది. ప్రత్యేకంగా అన్ని ప్రాంతాలు, ఏ ప్రాంతానికి వెళ్ళినా ఆయా ప్రాంతాల్లో పండించేటటువంటి పంటలను కొనేటటువంటి దిక్కులేరు. ఈ రోజున podili, ప్రకాశం జిల్లాలో కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి టొబాకో పండించేటటువంటి రైతుల యొక్క పరిస్థితి చూస్తే టొబాకో బోర్డు వారే ఇచ్చినటువంటిది 18 మిలియన్ల పొగాకును కొనేటటువంటి దానికి పర్మిషన్ ఇచ్చి దానిలో ఇప్పటికీ కేవలం 20%, 3,000 మిలియన్లు మాత్రమే కొనుగోలు చేశారు. అది కూడా ఏ గ్రేడ్ అనేటటువంటి దానికి గతంలో 30,000 నుండి 28,000 నుండి 38,000 వరకు మార్కెట్ జరిగితే ఇప్పుడు 18,000 నుండి 24,000, 23,000 వరకు చేస్తున్నారు. రైతులు సెకండ్ గ్రేడ్, థర్డ్ గ్రేడ్ అయితే కొంతమంది అయితే తగలవేస్తున్నారు, నైల్లో వేస్తున్నారు. ఖర్చులకు కూడా రానటువంటి, ఏది ఇక్కడే తీసుకొచ్చేటటువంటి ఖర్చులకు కూడా రాదని చెప్పి భయపడుతున్నారు. ప్రతి రైతుకు సంబంధించి చూస్తే గతంలో ఎకరానికి 3 లక్షల రూపాయల లాభం వచ్చింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో. అదేవిధంగా ఈనాడు పోల్చుకున్నప్పుడు ప్రతి ఎకరాకి లక్ష మొదలుకొని 1,50,000 రూపాయల వరకు నష్టం వాటిల్లుతుందని చెప్పి రైతులంతా వాపోతున్నారు, ఆత్మహత్యలు చేసుకునేటటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా సక్రమైనటువంటి రేటు రానటువంటి దశలో ఆయన ప్రజలకు చెప్పి ఓట్లను పొందేటటువంటిప్పుడు చెప్పారు, స్థిరీకరణ నిధి 3,000 కోట్ల రూపాయలు ఏర్పాటు చేసి రైతుకు గిట్టుబాటు ధర వచ్చేంత వరకు కూడా రైతును కాపాడుతామని చెప్పి చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా 3,000 రూపాయల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేయడం, అంతేకాకుండా ఆ నిధి కూడా చాలదనేటటువంటి దాంతో మార్కెట్ ద్వారా కొనుగోలు ఏర్పాటు చేసి ఈ కొనుగోలు చేసేటటువంటి దానికి దాదాపుగా 7,000 కోట్ల రూపాయల వరకు కూడా వెచ్చించినటువంటి ఘనత గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. అయితే ఈనాడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తున్నటువంటి చూస్తే ఇంత దారుణంగా రైతులు దయనీయమైనటువంటి పరిస్థితుల్లో ఉంటే ఇక్కడికి వచ్చి యార్డులకు వచ్చి చూస్తే పాపం రైతులు కంటనీరు పెడుతున్నారు. సరుకు తీసుకొస్తే కొనేటటువంటి వాళ్ళు లేదు. ఒకవేళ తీసుకొచ్చినటువంటి దానిలో ఇది A grade, B grade, C grade కాబట్టి ఏ గ్రేడ్కే పరిమితం అని చెప్పి గతంలో సి గ్రేడ్ కంటే కూడా ఇంకా 50% రేటు తక్కువ వేసేటటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులు కొనసాగుతున్నాయి. ఈ పరిస్థితులన్నింటిని కూడా కాపాడేటటువంటి దానికోసం రైతులకు మద్దతు ఇచ్చి ఈ రాష్ట్ర రైతాంగం యొక్క భవిష్యత్తును కాపాడేటటువంటి దానికి ఖచ్చితంగా మద్దతు ధరకు వచ్చి ఇచ్చేంత వరకు కూడా ప్రభుత్వం ముందుకు రావాలి. ప్రభుత్వం ముందుకొచ్చి మార్కెట్ ద్వారా మీరు కొనుగోలు చేయాలి. రైతుకు ఇచ్చేటటువంటి ఇవ్వవలసినటువంటి ధర గతంలో ఉన్నటువంటి మినిమం 30,000 మొదలుకొని 38,000 వరకు కూడా కొనేటటువంటి దానికి చర్యలు కైకొనాలి. అంతేకాని కేవలం మభ్యపెట్టేటటువంటి మాటలు చెప్పి రైతుల యొక్క ఓట్లను పొందిన తర్వాత రైతు ఇవాళ దివాలా తీస్తూ ఉంటే, అప్పుల ఊబిలో కూరుకుపోతూ ఉంటే, వారి యొక్క భార్య పుస్తెలను తీసుకెళ్లి తాకట్టు పెట్టి తీసుకోలేనటువంటి పరిస్థితులు ఉంటే పట్టించుకునేటటువంటి నాథుడు లేడు. అందుకోసం జగన్మోహన్ రెడ్డి గారు పోరాటం చేసేటటువంటి దానికి నిర్ణయం చేశారు. దానిలో భాగంగా గతంలో కేవలం ఈనాడు పోరాటం చేయడం కాదు, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వానికి ముందు కూడా రైతులకు కావలసినటువంటి గిట్టుబాటు ధరను పొందేటటువంటి దానికోసం అనేక సార్లు పోరాటం చేసినటువంటి సందర్భం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో 30 పంటలకు మద్దతు ధర నిర్ణయించి ఆ ధర ప్రకారం మార్కెట్లో ధర లేకపోతే ప్రభుత్వం కొనుగోలు చేసినటువంటి దాఖలాలు ప్రతి రైతుకు కూడా తెలుసు. అలాంటి పరిస్థితి నుండి ఇంత దుర్మార్గమైనటువంటి పరిస్థితులు, రైతు దయనీయమైనటువంటి పరిస్థితులు కొనసాగుతున్నటువంటి దాన్ని చూచిన తర్వాత గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రైతు కోసం ఎందాకైనా పోరాటం చేస్తానని చెప్పి రేపు 28వ తేదీ బుధవారం podili వచ్చి ఈ ప్రాంతంలో, ఈ మన జిల్లాలో ఉన్నటువంటి టొబాకో రైతులందరికీ కూడా సరైనటువంటి ధరను పెట్టి కొనుగోలు చేసేంత వరకు కూడా రైతుకు అండగా నిలిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుందని చెప్పి దానికి నిదర్శనంగా మరి 28వ తేదీ ఉదయం 9:30 కల్లా పొదిలొచ్చి రైతు సోదరులందరినీ కూడా వారి విషయాలు తెలుసుకొని, వారికి ఉన్నటువంటి కష్ట సుఖాలు తెలుసుకొని పోరాటం చేసి మళ్ళా సరసమైనటువంటి ధరకు 30,000 నుండి 38,000 వరకు కూడా కొనేంత వరకు పోరాటం ఆగదు అని చెప్పి రైతుకు అండగా నిలిచేటటువంటి దానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా ముందుకొస్తున్నారు. ఈ సందర్భంగా ఇంకొక నేను సూచన చేస్తున్నా, రాజకీయ పార్టీలు కానీ, ప్రజా సంఘాలు కానీ, రైతు సంఘాలు కానీ ఒక్కసారి ఆలోచన చేయాలి. ఎన్నికలప్పుడే పార్టీలు తప్ప ఆ తర్వాత పార్టీలు ప్రధానం కాదు. ఈ రోజును చూస్తూ ఉంటే రైతయ్య అన్ని కులాల్లో, అన్ని మతాల్లో, అన్ని పార్టీల్లో రైతులు ఉన్నారు. మొత్తం నాశనం అయిపోతూ ఉంటే వాళ్ళని పట్టించుకునేటటువంటి దిక్కు లేకుండా తెలుగుదేశం పార్టీ అనేటటువంటిది లేక జనసేన పార్టీ వాళ్ళ కూటమిగా వచ్చినటువంటి వారంతా కూడా ఏం చేస్తున్నారు? ఎందుకు మీకు రైతులు కూడా వినిపించదా? రైతులను అరెస్టు చేయడమో, వాళ్ళని సాధించాలని చెప్పడమో, వాళ్ళ మీద అనవసరమైనటువంటి కేసులు పెట్టే ప్రయత్నం చేయడం తప్ప మీకు ఇంకా పరిపాలన అంటే ఏ పని ఉండదా? మీరు చెప్పినటువంటి పథకాలు ఒక్కటంటూ మీరు చేయలేదనుకోండి. మీరు చెప్పినటువంటి మరి సూపర్ 6 అనేటటువంటి దానికి ఆ 6 మొత్తాన్ని తీసేసి కింద 0 తీసేసి ఆ 1 కూడా మీరు చేసినటువంటి దాఖలాలు లేవు. కానీ రైతుల గురించి ఆలోచన చేయండి. ఈ రోజున దొరపుగా పరిస్థితి చూస్తే ఇట్లుంది. రాష్ట్రంలో ఇంకా వైట్ బర్లు పొగాకు వేశారు. వేస్తే పాపం రైతులు అది కొనేటటువంటి దిక్కు లేరు. కేవలం 6,000 7,000 అంటున్నారు. గతంలో 20,000 రూపాయల వరకు కూడా కొన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇవాళ మరీ వైట్ బర్లకు సంబంధించినటువంటిది అయితే అది తీసుకెళ్లి ఎరువుగా వాడేటటువంటి పరిస్థితికి పొలాల్లో చిమ్మేటటువంటి పరిస్థితులు ఉన్నాయి కొన్ని ప్రాంతాల్లో. కాబట్టి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, మీరు మంచి మనసుతో ఆలోచన చేయండి. ఇది రైతుల మీద మీకెందుకు కక్ష? ఇదేం జగన్మోహన్ రెడ్డి గారిదో లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వారే కాదు కదా రైతులు. రైతాంగం అనేటటువంటిది అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వారు ఉంటారు. నమో రామచంద్రాన్ని అలవాటించేటటువంటి వాడికి కాయకష్టం చేసి శ్రమ ఉత్పత్తిని పెంచి అన్నం ఆహారాన్ని అందించేటటువంటి రైతు వెన్నెముక ఇరిగిపోతూ ఉంటే పట్టనట్లుగా ఉండడం అనేటటువంటిది దున్నపోతు మీద వర్షం పడినట్లుగా ఉన్నట్లుగా ఈ కూటమి ప్రభుత్వం ఉండడం అనేటటువంటి దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా రేపు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రైతులకు ఇచ్చేటటువంటి భరోసాతో మొదలై తీవ్రమైనటువంటి ఏ ఏ పరిణామాలైనా ఎదుర్కొని రైతుకు పూర్తి మద్దతు ధర వచ్చి కొనుగోలు చేసేంత వరకు కూడా ఈ పోరాటం సాగిస్తామని చెప్పి తెలియపరుస్తూ ఉన్నాం.